నమస్తే, నేను మీ మౌనిక. సో కార్తీక మాసం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ కార్తీక మాసంలో పరమేశ్వరునికి అభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మా ఛానల్లో చెప్పినట్టు నిశాంత్ శర్మ గారు ఇప్పటికే చెప్పున్నారు, ప్రతి ఒక్కసారి ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయడం సర్వసాధారణమైనప్పటికీ కూడా అభిషేకానికి వాడే పదార్థాన్ని బట్టి ఫలితం ఉంటుందని మేము ఎపిసోడ్స్ ద్వారా మీకు అందించడం జరిగింది. ఇవన్నీ మీరు కూడా చాలా శ్రద్ధగా విని వాటిని ఫాలో అవుతున్నారని కూడా మేము అనుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది ఎవరైనా ఆడపిల్ల కానీ చక్కగా రెడీ అయినా ఈ కార్తీక మాసంలోనే ముఖ్యంగా గుడికి వెళ్ళేటప్పుడు చక్కగా రెడీ అవుతున్నారు. ఇంట్లో ఎలా అన్నా ఉండనివ్వండి, గుడికి వెళ్ళేటప్పుడు చక్కగా రెడీ అవుతారు. అయితే నాకు దిష్టి తగిలింది అని చాలామంది మాట్లాడతారు. దాని గురించి వివరంగా నిశాంత్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. దిష్టి తగిలిన వాళ్ళకి తగిలిందనే విషయం ఎలా తెలుస్తుంది, నివారణ ఏంటి అనే పాయింట్స్ మనం మాట్లాడుకుందాం. నమస్కారం నిశాంత్ శర్మ గారు.
మహాదేవ.
అంటే కార్తీక మాసం ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, ఎవరు ఏ మాసంలో ఉన్న ప్రత్యేకలైనా ముఖ్యంగా ఆడవాళ్ళు ఏంటంటే పెళ్లి కాని వాళ్ళైతే పరమేశ్వరుని ఆశీస్సులు ఉంటే చాలు నాకు మంచి భర్త వస్తారని, లేదా పెళ్ళైన వాళ్ళు ఉంటే మేమిద్దరం కలిసి అన్యోన్యంగా జీవిస్తాము అనే పాయింట్లో పరమేశ్వరుని అభిషేకం కోసం ఏదైనా సరే గుడికి వెళ్తుంటారు.
అవును.
దిష్టి తగిలింది అని ఖచ్చితంగా అంటారు. దేవాలయానికి అయినప్పటికీ కూడా ఎప్పుడైతే లక్ష్మీప్రదంగా కనపడ్డప్పుడు ఆటోమేటిక్గా చూస్తారు, దిష్టి తగులుతుంది అంటారు. దిష్టి తగిలినప్పుడు దిష్టి తగిలింది అని వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
మా దిష్టికి అనేటువంటిది మనకు చాలా సంకేతాలు ఉన్నాయి. అందులో కొంతమందికి ఎలా ఉంటది అనంటే బాడీ అంతా ఒక వీక్‌నెస్ లాగా అయిపోద్ది. అంటే బాగా పని చేసిన తర్వాత అలసట అనేది ఉంటది చూసారా? మామూలుగా ఉన్న అలాంటి అలసట వచ్చేస్తది. ఏ పని చెయ్యకపోయినా. మొదటిది. రెండోది విపరీతమైనటువంటి తలనొప్పి. అది ఎలాంటి తలనొప్పి అనంటే ఎవరు భరించలేనంత విధంగా ఉంటుంది. కొంతమందికి ఏంటి అనంటే ఈ ఫుల్ హెడ్ వచ్చేస్తది. ఇంకొంతమందికి ఓన్లీ రైట్ సైడ్‌లో మాత్రమే వస్తది. లెఫ్ట్ సైడ్ వచ్చేసేది జస్ట్ మైగ్రేన్ అలా ఉంటది. ఈ దిష్టి ఉండేవారికి ఈ డైరెక్ట్‌గా ఈ పార్ట్ మొత్తం, ఇక్కడ ఇదంతా కాదు.
ఓకే.
ఈ పార్ట్ మొత్తం ఒక పెయిన్‌లా ఉంటది కుడివైపు.
సో దిష్టి తగిలిందని చెప్పడానికి కుడివైపు పెయిన్ వస్తే
కుడివైపు పెయిన్. తర్వాత ఏంటి అనంటే కొంతమందికి విరోచనాలు అసలు అవ్వవు. ఓన్లీ వామిటింగ్స్ అవుతాయి.
అవును, అంటే కడుపులో తిప్పే ఏదైనా స్టమక్ అప్సెట్ అవ్వడం, ఏదైనా
అప్‌సెట్ అవ్వడం అనుకుంటాం కానీ దిష్టి వల్ల వస్తది. ఇంకోటి మామూలుగా వామిటింగ్ చేసుకుంటే జస్ట్ నార్మల్‌గా అవుతది. దాని స్మెల్ కూడా ఓకే నార్మల్‌గా ఉంటది. కానీ దిష్టి తాకినప్పుడు వామిటింగ్ అయ్యేటువంటి దాని యొక్క స్మెల్ ఆ ఇల్లంతా ఒక పరమ కంపుగా వచ్చేస్తది.
ఓహో, అంటే తేడా ఉంటుందంటారు.
తేడా ఉంటుంది తల్లి. అంత అంటే అసలు దాంట్లోనే తెలుస్తది. మీకు ఇంకో విషయం చెప్తాను. పూర్వము నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉండేది.
ఎలా అంటే పక్కన ఒక 5 కిలోల పెరుగు డబ్బా పెట్టుకున్న 5 కిలోలు ఒకేసారి తినేటువంటి వాడు.
ఓహ్!
అన్నంలో అంటే ఇంతే రైస్ 5 కిలోల పెరుగు.
హుహుహు.
అలా తినంగా తినంగా ఎవరైనా చూసిన వాళ్ళు వామ్మో! ఏంద్ర వీడు ఇంత ఇంత తినేసా అంటారు కదా!
ఇంత తింటున్నాడా అనుకుంటారు కామన్.
కొన్ని రోజుల తర్వాత వాడు పెరుగు తినడమే మానేశాడు.
ఓకే.
అంటే అది చూస్తే ఒక విరక్తి వచ్చేస్తుంది వాడికి.
ఓహ్!
అది చూస్తేనే ఒక అంటే ఎదుటివాడి యొక్క కనుదిష్టి కూడా మనకిష్టమైన పదార్థాన్ని కూడా మనకు తెలవకుండా మన శరీరం వ్యతిరేకిస్తది. దానివల్ల నీకు దిష్టి తాకుతుంది అని.
ఓకే. అంటే నేను సర్వసాధారణ మీరు చెప్పిన ఇప్పుడు చెప్పిందయితే సర్వసాధారణం. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాడు వాడు. ఇప్పుడు అస్సలు తినట్లేదు. మా అమ్మాయి చాలా ఇష్టంగా తినేది.
తినట్లేదు.
ఏంటో ఈ మధ్య సడెన్‌గా మానేస్తారు వాళ్ళు ఆ ఫుడ్‌ని.
మానేస్తారు. అవును.
అంటే బాడీ రిజెక్ట్ చేస్తదా దాన్ని?
బాడీయే రిజెక్ట్ చేస్తది.
దిష్టి వల్ల అంటారు.
దిష్టి. అంటే వాడు దాన్ని ఎక్కువ ఆస్వాదించేస్తున్నప్పుడు, ఆ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళ యొక్క కళ్ళు వీళ్ళ మీద పడేసరికి, వాడు చూడు ఎలా తింటున్నాడు, వాడికి అదంత అంత ఇష్టమా?
ఓహ్! హ్మ్. హ్మ్.
ఏంటి అని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
అలా మాట్లాడుకునేసరికి ఆ పదార్థం ఏదైతే ఉందో శరీరంలోకి అయ్యేసరికి జీర్ణాశయం అనేది అవ్వదు.
ఓహ్!
ఇప్పుడు మళ్ళీ దానికి దిష్టి మంత్రం వేస్తే ఒక 3 రోజుల నుంచి వాష్‌రూమ్‌లో అడుగు పెట్టని వాడు కూడా ఆ దిష్టి తీయగానే వితిన్ 10 మినిట్స్‌లో వెళ్ళి వాష్‌రూమ్‌లో కూర్చుంటాడు.
ఓహో! అంటే దిష్టి తగలడం వల్ల డైజెస్ట్ అవ్వదు. కానీ దిష్టి మంత్రం వేస్తే ఓకే.
డైజెషన్ అవ్వదు. అవుతది. అట్లా వాడు వెళ్ళేసేసి వాష్‌రూమ్‌లోకెళ్ళేసి బయటికి రాగానే వాడి కడుపు సాఫీగా అయిపోతది. అయితే ఇందులో మీకు మనం తాలింపు వేసుకుంటాం కదా!
హ్మ్.
ఏమేం వేస్తావు?
ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఇంగువ ఇలాంటివి తాలింపు అంటే వాడుతుంటారు.
ముఖ్యమైన పదార్థం చెప్పట్లా.
ఆవాలు, తాలింపు చెప్పండి, మీరే చెప్పండి.
జీలకర్ర.
జీలకర్ర కూడా వేస్తాం. Yes correct.
జీలకర్ర అదే కదా నీకు తెలిసింది?
హ్మ్.
ఇంకా వేరేమన్నా జీలకర్ర విన్నావా ఎప్పుడైనా?
నల్ల జీలకర్ర కూడా ఉంటదనుకుంటాను.
నల్ల జీలకర్ర.
విన్నాను కానీ సాధారణంగా మనం కూరలో తక్కువ వాడతాం. ఏదో
కూరలో అది నువ్వు కూరలో వేయలేవు తల్లి. ఎందుకనంటావా?
మసాలాలో దేనిలో వేస్తారనుకుంటా.
దేంట్లో వెయ్యరది.
వెయ్యరా? ఓకే.
నల్ల జీలకర్ర వేయరు. ఎందుకనంటావా? అది ఒక ముక్క నోట్లో వేసుకొని నవలవేమనుకో 10 కిలోల పంచదార తిన్నా చేదుతనం పోదు.
చే అంటే మేబీ వాడకపోవచ్చు. ఇంట్లో ఒకసారి గమనించాను నల్ల జీలకర్ర తేవడం, అది స్మెల్లే డిఫరెంట్‌గా కూడా ఉంటది.
డిఫరెంట్‌గా ఉంటది. నల్ల జీలకర్రని తీసేసి ఒక చేతిలో వేసుకొని వాడికి దిష్టి తీసేసి తీసుకుపోయి మన పారే నదిలో వదిలేయాలి.
దేనికి వేస్తారు? హ్మ్. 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 ఓకే.
ఇంట్లో వేసేదో లేకపోతే ఎక్కడైనా పారే నది ఇంట్లో లేకపోతే నది లేకపోతే దగ్గరలో కుంటలు గాని, చెరువులు గాని ఉంటాయి.
హ్మ్.
అందులో వేసినా నడుస్తుంది. అందులో వేసేస్తే దిష్టి పోవడానికి ఇంకా లైఫ్లో దిష్టి ఒకటో రెండో సార్లు తాకుద్ది అంతే,
అంటే నాకు కొంచెం వివరంగా చెప్పరా? అంటే వాళ్ళకి మళ్ళీ దిష్టి తగలడం అనేది నల్ల జీలకర్ర వల్ల అంత ప్రయోజనం.
తాగదు. సో అందుకోసం ఏంటి అని అంటే తల్లి, ఈ నల్ల జీలకర్రతో దిష్టి తీసేస్తే వారి యొక్క శరీరానికి వాళ్ళు ఇంకా జీవితాంతంలో 1, 2 లాస్ట్గా అయితే 5 టైమ్స్ కంటే ఇంకెక్కువ తాగదు, దగ్గరికి రానివ్వదు నల్ల జీలకర్ర బదులు దిష్టిని.
ఓకే. అంటే ఈ దిష్టి అనేది మనకి ఆరా ఉంటుంది అని నమ్ముతారు. మనం ఉన్న దగ్గర నుంచి ఒక ఎనర్జీ అనేది మన చుట్టుపక్కల ఉంటుంది అని ఆరా అంటారు. ప్రతి ఒక్కరికి ఆరా అంటే అర్థమవుతుంది కాబట్టి ఆ పదం వాడని. ఈ దిష్టి తగలటం వల్ల ఆ ఆరా అనేది తగ్గిపోతూ ఉంటుంది అంటారు, నిజమా అండి అది?
ఆరాలు ఎప్పటికీ తగ్గవు తల్లి,
దిష్టి వల్ల తగ్గడం అనేది ఉండదు,
తగ్గదు. ఎందుకు అనంటే సూర్యుడు ఉదయించినప్పుడు ఏముంది తల్లి?
ఉదయించినప్పుడు అప్పటి వరకు చీకటి ఉంటుంది, రాగానే బంగారం వెలుతురు ఉంటుంది.
వెలిగిచ్చేస్తుంది మనకు. సూర్యుడు అస్తమించినప్పుడు
చీకటి.
చీకటి ఉంటుంది.
అవును.
అవునా? పాజిటివ్, నెగిటివ్ రెండూ లేనిది మనిషి జీవితానికి మనుగడుగు లేదు. అవునా?
అవును.
సో మనకు ఆరా ఎంతైతే ఉంటుందో దుష్టశక్తి ఆరా కూడా ఉంటుంది. కాకపోతే ఈ శక్తి ఆరా ఏమవుతుందంటే ఎక్కువసేపు దాన్ని ఆపేయగలిగే శక్తి దీనికి ఉంటుంది. ఈ దుష్టశక్తి ఆరా అదొక స్లో పాయిజన్ టైప్. ఎప్పుడు ఈ ఆరా పక్కకు జరుగుతుందా? ఎప్పుడు ఇప్పుడు ఏ మనిషి అయినా 24 గంటలు నిద్రపోరా అంటే నిద్రపోతాడా? పోడు. ఏ మనిషి అయినా నువ్వు 24 గంటలు భోజనం చేయరా అంటే చేస్తూనే ఉంటాడా?
చేయలేడు.
చేయలే. దేనికైనా ఒక సమయం అనేది ఉంటుంది. అయితే ఈ ఆరాకు కూడా ఒక సమయం ఉంటుంది. ఎప్పుడు మనం ఒక డీప్ స్లీప్లో ఉన్నప్పుడు, లేదా మనం మామూలుగా ఇలా కూర్చున్నాం తల్లి, ఫోన్లో నిమగ్నమై ఉన్నాం, ఫోన్ చూస్తూ చూస్తూనే తెలవకుండా మైండ్ వేరే ఎటో డైవర్ట్ అయిపోతుంది, ఏదో ఆలోచిస్తూ అలానే కూర్చుంటాము,
ఒక్కొక్కసారి అలా అవుతుంది.
అవుతుంటుంది. అప్పుడు నీ ఆరా సమ్మగిల్లింది, ఆ దుష్టశక్తి ఆరా మనలోకి ప్రవేశిస్తున్నట్టు.
ఓహ్!
అర్థమైందా తల్లి?
కాన్షియస్‌గా ఉన్నప్పుడే మన ఆరా స్ట్రాంగ్‌గా ఉంటది.
స్ట్రాంగ్గా ఉంటుంది,
అన్‌కాన్షియస్ స్టేజ్‌లో ఉన్నప్పుడు Negative Energy రావడానికి
నెగిటివ్ ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.
ఓహ్! ఓకే.
అందుకోసమే ఈ క్షుద్ర ప్రయోగాలు, చేతబడి లాంటి పేరు వినే ఉంటారు మీరు.
హ్మ్. హ్మ్.
అవునా?
అవును.
ఇవి ఎక్కువగా రాత్రిపూట ఎందుకు చేస్తారు? పగలు ఎందుకు చేయరు?
ఆ వెలుతురుకి వీటి శక్తి పనిచేయదనా?
పని చేయదు, పని చేయదు.
పని చేయదు. ఓహ్!
అందుకోసమే రాత్రిపూట అతీంద్రియ శక్తులు దుష్టశక్తికి ఉంటాయి కాబట్టి ఇక్కడ వీడు నిద్రిస్తున్నాడు కాబట్టి దైవశక్తి ఆరా అనేది చాలా తక్కువగా ఉంటుంది వీడి మీద.
హుహు.
అప్పుడు అవి చేస్తే వీడికి సోకి నానా విధమైనటువంటి కష్టాలు కూడా పడుతూ ఉంటాడు. కాబట్టి ఎందుకోసమే ఏంటి అనంటే, ఈ తీసేసేటప్పుడు కూడా, దిష్టులు తీసేటప్పుడు కూడా ఎవ్వరూ లేకుండా చూడకుండా ఉండేటప్పుడు దిష్టి తీస్తారు.
చూడకూడదు అని అంటారు.
ఎందుకంటే తీసేటప్పుడు పొరపాటున ఎవరైనా చూసారనుకో అది వాళ్ళ మీదకి వెళ్ళిపోతది.
అంటే వీళ్ళకి తగిలిన Negative Energy అంతా అటు డైవర్ట్ అయిపోతుంది.
అటువైపు డైవర్ట్ అవుతది. అప్పుడు మన వల్ల ఒక మనిషి బాధపడ్డట్టే కదా.
ఓకే, అందుకని చూడొద్దు అంటారా?
అందుకోసమని చూడకుండా ఈ నల్ల జీలకర్రతో గనక వీరు గనక చేసుకుంటే అద్భుతమైనటువంటి అనుగ్రహము వారికి దక్కుతుంది తల్లి.
కొంతమంది కాలేజ్కి వెళ్ళి పిల్లలు చదువుకొని వచ్చేటప్పుడు, లేకపోతే ఏదైనా ప్రత్యేకంగా పుట్టినరోజు రోజు అస్సలు మర్చిపోకుండా ఇంట్లోంచి బయటికి వెళ్తే కూడా దిష్టి తీసేస్తారు.
అవును.
ఉప్పు అనేది ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో వంటగదిలో ఉండే సాధనం.
ఈ ఈ గల్లుప్పు పవర్‌ఫుల్ అయింది తల్లి.
కళ్ళు ఉప్పు తీస్తారు.
కాదు అని నేను చెప్పను. కాకపోతే వాటికంటే మించిన పవర్‌ఫుల్ అయింది ఏదయ్యా అంటే నల్ల జీలకర్ర.
దిష్టి తీయడం అంటే అందరికీ ఇటువైపు ఒక 3 సార్లు, లైక్ ఇటువైపు ఒకసారి, ఎడం చేత్తో.
కుడి చేత పట్టుకోకూడదు. ఎడమ చేత పట్టుకోవాలి. ఫస్ట్ యాంటీ క్లాక్ వైజ్‌లో తిప్పాలి. రివర్స్‌లో. రివర్స్‌లో తిప్పేసి మళ్ళీ దాన్ని సవ్యం చేయాలి. సవ్యం చేసి మళ్ళీ దాన్ని యాంటీ క్లాక్ వైజ్ చేయాలి.
ఓవరాల్గా 9 టైమ్స్ చేస్తారు.
9 టైమ్స్ చేయాలి. అసలు యాక్చువల్‌గా అయితే అది విధానం.
ఓకే.
తర్వాత వీళ్ళకి కొంతమందికి ఏంటంటే రాను రాను చెయ్యి నొప్పొస్తుంది. తిప్పలేను. ఎంతసేపు ఆగుతారు బయట ఉండేటి వాళ్ళు అనే ఉద్దేశంతో అట్లా 3 సార్లు, ఇట్లా 3 సార్లు తిప్పేస్తున్నారు. పక్క పెట్టేస్తున్నారు.
అంటే చిన్నగా తిప్పాలని ఏమన్నా ఉంటుందా? లేకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేస్తారు అది కూడా ఓకే.
చాలా నిదానంగా. సూర్యుడు కూడా వెంటనే పోతున్నాడా ఉదయించి?
లేదు, స్లో.
ఎప్పుడు పోతున్నాడు?
ఆయనకంటూ ఒక పర్టికులర్ టైం ఉంది, అంత టైంలోనే ఎప్పుడైనా సరే ఆయన రావడం వెళ్ళడం జరుగుతుంది.
వస్తున్నాడు. ఆయన వచ్చే సమయానికి వస్తాడు. వెళ్ళే సమయానికే వెళ్తాడు. ఏదైనా అంతే నిదానం. ఇప్పుడు 365 రోజులు. ఈ 365 రోజులు ఎలా వచ్చినాయి మనకు అంటే, భూమి సూర్యుడు చుట్టూ ఒక్కొక్క రోజున తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఇది మనకు 365 రోజులు అని పెట్టారు. అవునా? ఈ 365 రోజులు ఒక నెలలో అయిపోతుందా?
లేదు.
దానికంటే ఒక పర్టికులర్ టైంలో, ఎందుకంటే భూమి తిరిగినంత నిదానంగా ఏ గ్రహాలు తిరగవు.
టైం అయితే ఉంటుంది. గ్రహాలు.
అవునా? అందుకోసమే నిదానంగా అది అవుతూ ఉంటుంది కాబట్టి ఇది కూడా చేసుకుంటూ ఉంటే నిదానంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకోసమే ఈ దిష్టిలలో కూడా పెద్దలు వద్దురా అది వేసుకోకరా. ఇంకొంతమందికి ఎలా అంటే దిష్టి ఇంకో రకం కూడా తాకుద్ది తల్లి, వేసుకున్న చెప్పుల ద్వారా.
చెప్పులు బాగుంటే చూస్తారు కానీ చెప్పుల వల్ల కూడా దిష్టి తగులుతుందా?
కొంతమంది ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు అడ్డదిడ్డంగా చెప్పులు వదిలేస్తారు. దాని ఒక సక్రమమైన పద్ధతిలో తీసేయరు.
జస్ట్ అట్లా పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్ ఇప్పేసి వెళ్ళిపోవడం అదేనా?
ఈ చెప్పు ఇక్కడ ఉంటే ఇంకో చెప్పు ఆ మూలకు ఉంటుంది వాడిది, అట్లా విసిరేస్తాడు.
ఓ,
లేకపోతే అడ్డదిడ్డంగా ఉంటుంది కదా, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి అలా వదిలేస్తారు చూసారా. ఎవడ్రా వీడు చెప్పులు ఇవ్వడం కూడా చేత కావట్లేదు వెధవాయి అన్నారా అనలేదా?
ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కన్ఫర్మ్ అంటారు.
కన్ఫామ్గా అంటారు. అలా ఇంకొంతమంది వీడికి మేనర్స్ లేదా, ఇలా నేను చెప్పులు విప్పితే అని అంటారు. అవునా? చాలా మాటికి కొంతమంది ఇళ్లల్లో చెప్పులు ఎలా ఉన్నా మళ్ళీ నీటికి ఎందుకు సదురుతున్నారు వాటిని?
అంటే కామన్గా నీట్గా పెట్టుకోవడం అది ఉండాలి అట్లా అనే పాయింట్.
చెప్పుల దగ్గర నీట్ ఎందుకు? లోపల నీటు సరే, చెప్పులకి ఎందుకు నీటు?
మీరే చెప్పాలంటే నీట్గా సర్దుకుంటారు అనేది మాత్రం వాస్తవం, కానీ దాని వెనక రీజన్.
దాని వెనకాల కూడా దీనివల్ల మనకు వచ్చేటువంటి దుష్టశక్తి ప్రయోగాలు ఒకటి, ఈ కన్ను దిష్టి కూడా ఎక్కువ తాకుద్ది తల్లి. ఎందుకంటే వాడు మనల్ని తిడుతూ ఉంటే అది మనకు తాకేస్తున్నది.
ఓకే.
అందుకు ఇది ఏమవుతుందంటే ఈ చెప్పులు కూడా తీసుకునేసరికి ఒక్కొక్కసారి వీళ్ళ మనసు కూడా ఎట్లా అవుతుంది అని అంటే, ఆ చెప్పులు వేసుకున్నాక కొత్త అయినా కావచ్చు పాత అయినా కావచ్చు, ఏదో ఒక సందర్భంలో ఒక చోట మర్చిపోయి వచ్చేస్తారు. మళ్ళీ కొత్త చెప్పులు కొంటారు. దానికి మన పూర్వంలో సామెత ఉన్నది, అరే ఈ గుడికి వెళ్తే అక్కడ చెప్పులు అరే పోతే పోయినా లేరా నీకు శని పోయింది.
అవును అనేవాళ్ళు. అవును.
అవునా? ఈ దుష్ట శక్తులు అనేవి ఆ చెప్పులలో కూడా వెళ్ళిపోయే అవకాశం, వాటి వల్ల వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి చెప్పుల దగ్గర కూడా కనుదిష్టి అనేది తాకుద్ది.
అయితే నాకు అడగొచ్చో లేదో తెలీదు, మీరు చెప్తున్నప్పుడు ఒక డౌట్ వచ్చింది. ఏంటి అంటే, సాధారణంగా మనం చెప్పుల గురించి Negative Energy ఉండే పాయింట్లో మాట్లాడతాం. ఎప్పుడైతే గురు పాదుకలు అని ఎవరైతే గురువులు ఉంటారో వాళ్ళ పాదాల్లో శక్తి ఉంటుందని, లేకపోతే పాదస్పర్శతో పాపాలు కడగబడతాయని జనరల్గా చెప్తూ ఉంటారు. పాదుకల్ని ప్రత్యేకంగా వెండి, బంగారం లేకపోతే పాదుకలకి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. ఆ పాదుకలలో ఉండే పవిత్రత ఏంటి, వాళ్ళకి ఆ ఎనర్జీ ఎలా వస్తుంది అనే దాని గురించి జస్ట్ చెప్పండి.
నీవు వేసుకున్నటువంటి చెప్పులు దేంతో తయారు చేసినారమ్మా?
ఈ లెదర్ లేకపోతే ఏదైనా చెక్క, ఏదో జంతువు చర్మం అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా సరే తోలు, దేనిదైనా తోలు లేక చెక్క, ఇవే
లెదర్ అంటే ఏంటి? ఏదైనా చెక్కలు తక్కువ, ప్లాస్టిక్ ఎక్కువ.
ప్లాస్టిక్. ప్లాస్టిక్ ఈ మధ్య కాలంలో. అవును.
ఈ మధ్య అప్పట్లో కూడా ఎక్కువ ప్లాస్టిక్వే ఉండేవి.
ఓకే. ఓకే.
అవునా? తర్వాత చెప్పుల యొక్క పొడితో తయారు చేసి దాని మీద లెదర్ పెట్టేది.
అవును. అవును.
లెదర్కి ఏంటి, ఒక జంతువు చర్మం, అది పాళ్ళకు ధరిస్తున్నాము, పాదాలకు. కానీ గురువు పాదుకలకు
చెక్క ఓన్లీ ఉంటుంది అనుకుంటాను
పూర్తిగా చెక్కనే, పైగా అందరి లెక్క అవి డిజైన్లు ఉండవు తల్లి,
పూర్తి. అవును. ఒకటే మోడల్లో ఉంటాయి జస్ట్.
మోడల్.
మెయిన్ బొటన వేలికి
బొటన వేలకి కాలు వేళ్ళలో మధ్యలో ఉండేటట్టుగా పూర్తిగా పాదం ఉంటుంది.
కాలు పూర్తిగా ఉండేలా ఉంటుంది. అవును.
అవేంటంటే దేవుళ్ళ కాలంలో నుంచి భగవంతులు వాడేటువంటి పాదరక్షకలు.
ఓకే.
గురువు యొక్క పాదాలను నమస్కరించకూడదు. ఈవెన్ నేనైనా నా దగ్గరికి ఎంతోమంది ఆలయానికి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈవెన్ నా కన్న కొడుకు కూడా ఈ రోజు వరకు నా కాళ్ళకు దండం పెట్టించలేదు నేను. ఒక అడుగు దూరం ఉండాలి, పాదాలకు నమస్కరించాలి. నేననే కాదు, ఎవ్వరైనా చేసే విధానమే అది.
అండ్ పాదాలని తాకకూడదు అనే పాయింట్ కూడా చెప్తారా? అది కరెక్టేనా? అంటే
అవునమ్మా, పాదాలను ఎవరు తాకనివ్వరు.
ఎప్పుడైనా సరే ఎవరైనా రాగానే ప్రతి ఒక్కళ్ళు కాలు పట్టేసుకోవడం అనేది ఒక కాన్సెప్ట్. అసలు పాదాలను తాకకూడదు అనేది
మీరు ఇది ఒక్కటే చూసారు. ఇప్పుడు అయ్యప్ప సీజన్ నడుస్తున్నది మనకు ప్రజెంట్.
అవును. అవును. అవును.
మీరు కొన్ని సందర్భాల్లో చూడండి, కన్యస్వామి అయినా ఇంకా అయ్యప్పలైనా కింద పాదాల దగ్గర నుంచి మొదలుకొని తొడల వరకు ఇట్లా పిసికేస్తారు దండం పెడుతున్నట్టు. అంటే మీరు ఎప్పుడైనా అబ్జర్వేషన్ చేశారా?
నేనైతే నిజంగా గమనించలేదండి.
గమనించలేదు. ఈసారి మీకు చూపిస్తా.
గమనించలేదు. ఓకే.
అయ్యప్ప దీక్షలో ఉన్నారు అని చెప్పేసి అంటే దేవాలయానికి వెళ్ళి ఆ అయ్యప్పకు నమస్కరించిన తర్వాత ఎవరైనా కన్యస్వామి కానీ గురుస్వామి వాళ్ళు కనిపిస్తే ఈ పాదాల మీద ఇక్కడ నుంచి ఇట్లా నొక్కేసుకుంటూ వచ్చేస్తూ ఉంటారు తొడల వరకు. మళ్ళీ అక్కడి నుంచి
అవును. కొంతమంది అంటే ప్రత్యేకించి అయ్యప్ప స్వామి భక్తులు వేసుకున్న సాధారణంగా నేను గమనించాను.
ఎవరికైనా గురు సాధన అట్లా నొక్కి అలా ఎప్పుడూ చేయకూడదు.
అవును.
వివాహమైన స్త్రీ తండ్రి అంటే ఆ వివాహం కానంత వరకు తండ్రి యొక్క పాదాలను నమస్కరించాలి. వివాహమైన తర్వాత తన భర్త కాళ్ళను నమస్కరించాల్సింది. తర్వాత అన్న, చెల్లె, తమ్ముడు, అక్క, బావ అనేటువంటి విభేదాలు లేకుండా వాళ్లకు కాళ్లకు దండం పెట్టకూడదు.
ఓకే.
ప్రథమ నియమం. రెండోది, ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ఈ యొక్క సమాజంలో ఆడబడుచునయ్యా ఆడబడుచునని పిలిచి పెద్దవాడు సహితంగా ఆడబడుచు కాళ్ళ మీద పడి కాళ్లకు నమస్కరిస్తున్నారు. దానివల్ల నీకు తెలవకుండా నీ ఇంటికి పిలిచినటువంటి ఆడపడుచు యొక్క ప్రాణశక్తిని నువ్వు తగ్గించినట్టే, అంటే ఆయుష్ క్షీణించినట్టే. ఎప్పుడు కూడా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పెద్దవారికి అంటే తండ్రికి నమస్కరించే విధానము. రెండో విధానం ఎవరికి ఉందయ్యా అంటే గురుతత్వం, అంటే నీకు చదువు చెప్పిన గురువుకి. వాళ్ళకు తప్ప ఎంత బ్రాహ్మణుడైనా సరే పాదాలను తాకకుండా ఒక అడుగు దూరంగా ఉండి పాదాలకు నమస్కారం చెయ్యాలి అని చెప్పేసి మనకు శాస్త్రంలో వెల్లడించింది. కానీ కాళ్ళు పట్టుకొని కాళ్ళు పిసకాలి, ఒత్తాలి, ఇది మనకు శాస్త్రంలోనే లేనే లేదు. కాబట్టి దయచేసి అందరూ కూడా పాదాలకు దూరంగా ఉండండి, భూమిని నమస్కరించండి. అప్పుడు ఆ యొక్క అనుగ్రహ తత్వాలు మీకు వస్తాయి. అప్పుడు మీరు కాళ్ళు ముట్టుకున్నారంటే ఆయన అనుగ్రహం అనేదే నీకు రాదు. ఇది ఖచ్చితం తల్లి.
ఏదో కాళ్ళు మేము పట్టుకున్న మాకే ఎక్కువ పుణ్యం వస్తుందనే ఫీలింగ్లో ఎక్కువ మంది పట్టుకుంటున్నారు. అంతేనండి వాళ్ళ ఉద్దేశం, పట్టుకునే వాళ్ళ ఉద్దేశం.
అంతే. అంతే.
కానీ అది రాదు, అట్లే ఉండదు.
రాదు.
మొత్తానికి ఎప్పుడైతే మనం పాదాలకి నమస్కరించి ఉంటామో కేవలం కాళ్ళకు మాత్రమే దండం పెట్టుకోవాలి, లేదంటే ముట్టుకోకూడదు. నిజంగా గురువుకి ముట్టుకోవాల్సింది కూడా కుడి బొటన వేలని ఇలా
కుడి చేయి పైన ఉండాలమ్మా, ఎడమ చేయి కింద ఉండాలి.
కింద ఉండాలి. ఓకే,
నువ్వు ఇది ఈ విధానం కూడా నువ్వు ఎక్కడ వాడాలి?
కేవలం గురువు దగ్గర.
తల్లిదండ్రులకు, గురువు బోధకులకు, దేవాలయంలో ఉండేటువంటి హారతికి కూడా ఇలానే నమస్కరించుకోవాలి.
ఓ,
కుడి చేయి ఎడమకి రావాలి, ఎడమ చేయి కుడికి రావాలి.
ఇలా కరెక్ట్ కాదంటారా అండి?
కాదు. ఒకటి, వివాహమైన స్త్రీ ఎప్పుడు కూడా కేవలం హారతి కళ్ళకద్దుకోకూడదు.
ఇలానే అంటే
ఏ స్త్రీ అయినా ముఖ్యంగా కోరుకునేది ఏంటిది తల్లి? హైన్స్ సౌభాగ్యం అంటే నిండు నూరేలు సుమంగళి సౌభాగ్యంతో ఉండాలని స్త్రీ కోరుకుంటుంది.
సౌభాగ్యం ఉండాలి, పసుపు కుంకుమలు కలకల నూరేళ్ళు ఉండాలి అనుకుంటుంది.
మెడలో ఉండే మంగళసూత్రాన్ని బయటికి తీసి ఆ మంగళసూత్రాన్ని రెండింటికి ఇట్లా బొటన వేళ్ళు పెట్టి హారతికి చుట్టూరుగా ఇలా తిప్పి దాన్ని ఇలా అనుకొని కళ్ళకద్దుకోవాలి.
ఇది నేను నా చిన్నప్పుడు ప్రతి గుడికి వెళ్ళిన ప్రతిసారి నేను గమనించింది. ఇప్పుడున్న కాలంలో అది నేను ఊళ్ళలో కూడా చూడలేకపోతున్నాను.
అందుకోసమే తల్లి భార్యాభర్తలకి ఇప్పుడు ఏంటి, వాడు చూస్తే పెళ్ళాము చంపేసిందని ఒకడు, ఇంకోటి దగ్గరికి వెళ్తే భార్య మన భర్తనే పెళ్ళాన్ని చంపేశాడని ఒకడు. ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి అంటే మన దగ్గర ఉండేటువంటి మన సాంప్రదాయ విధులను నీవు ఎప్పుడైతే ఆచరించవో ఇవన్నీ జరుగుతుంది. తర్వాత ఇంకో విషయం చెప్పమంటారా? మీరందరూ నిండు నూరేలు సౌభాగ్యంతో ఉండాలి. నేను చేస్తున్న ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం, నాకు మంగళసూత్రం ఉంటే నడవదు, నాకు కాళ్ళకు మెట్టలుంటే నడవదు, ఇలాంటివి మీరు ఎక్కువ చేస్తూ ఉంటే మీకు తెలవకుండానే నీ భర్త యొక్క ఆయుష్ని తగ్గించి, ఇంకొకటి ఆడవాళ్ళ మెళ్ళో ఎప్పుడైతే మంగళసూత్రాన్ని తీసి పక్కకు పెడుతున్నావో నీకు చూడు, నీవు ఎప్పుడైతే మంగళసూత్రాన్ని పక్కకు పెట్టినప్పటి నుంచి నీ యొక్క తెలవకుండానే నీ ఇంట్లో ధన నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక సందర్భంలో లేని ఖర్చులు మీద పెరగడం, నీకు తెలవకుండా మీ ఆయనకు స్థితిగతులు మారడం, ఆరోగ్య ఇబ్బందులు, అంటే అన్నీ ఒకటి స్టెప్ బై స్టెప్లో వస్తూ ఉంటున్నారు. కొంతమందిని ఈ విషయాలు చెప్పక ఏదో దోషాలు ఉన్నాయి, నీకు ఆ దోషం ఉంది, ఈ దోషం ఉందని చెప్పేసేసి ఇష్టం ఉన్నట్టుగా విచ్చలవిడిగా అందరినీ తిప్పుతూ ఉన్నారు. కానీ మొదలు నుదుటి మీద తిలకాన్ని, కుంకుమ ఖచ్చితంగా ధరించాలి. నీవు కుంకుమ ధరించిన తర్వాత రెండోది మంగళసూత్రం మెళ్ళో ఉంచుకోవాలి. నీవు ఇంట్లో పూజ చేసుకున్నా కూడా ఆ హారతి మంగళసూత్రానికి రావాలి. అప్పుడు కదా నీ భర్త యొక్క ఆయుష్ పెరిగి నీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైనటువంటి జీవితం నీ చేతుల్లో ఉంటుంది.
ఓకే. సో మొత్తానికి కేవలం నమస్కారం పెట్టుకునే విధానం మాత్రమే కాదు, హారతి తీసుకోవడానికి కూడా ప్రత్యేకంగా. ఓకే. అంటే సాధారణంగా అందరు హారతి అనగానే ఇది ఇప్పుడు ఎప్పటి నుంచో నడుస్తుంది. నేను మాత్రం మీరు చెప్పిన విధానాన్ని నేను నా చిన్నప్పుడు చూసేదాన్ని. వాళ్ళు ఖచ్చితంగా బేసిక్గా ఎప్పుడు కూడా మంగళసూత్రం బయటికి కనపడేది కాదు. ఎప్పుడైతే గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటారో అప్పుడు మాత్రమే నేను తీస్తాను.
అప్పుడు మాత్రమే, అప్పుడు మాత్రమే మంగళసూత్రాలు కూడా బయటికి కనిపించకూడదు తల్లి.
సో
దానివల్ల భర్తకు కూడా దిష్టి తాకే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఓకే. ధన్యవాదాలు గురువుగారు. ఈ దిష్టి అనే కాన్సెప్ట్, పాదాలకు నమస్కరించడం అనేది, అంటే గుడికి వెళ్ళిన ప్రతిసారి హారతి తీసుకోవడం అనే దాని గురించి ఎన్నో తప్పులు అనే చెప్పాలి. ఇప్పుడు వరకు చేసినవన్నీ తప్పు లేకపోతే అపచారం అనే అనుకోవాలి. Thank you so much ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు.
మహాదేవ.
సో విన్నాం కదా మనం, దిష్టి తగులుతుంది అంటే అసలు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, నాకు దిష్టి తగిలింది ఎవరు చెప్పారు అని అడిగే వాళ్ళకి ఒక సమాధానంగా ఈ సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా మీకు దిష్టి తగిలింది అనే అర్థం. అంతేకాకుండా హారతి తీసుకునేటప్పుడు మనం నిజంగా తప్పుగా పాటిస్తున్నామా అని ఒకసారి మీ పెద్దవాళ్ళని కూడా అడిగి చూడండి, వాళ్ళు కూడా ఇదే సమాధానం అవును అంటే మనది పాటించాలి కదా. అనేక విషయాలు ఈరోజు మనతో నిశాంత్ శర్మ గారు చాలా వివరంగా చెప్పారు. ఇలాంటి మరిన్ని విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నో విషయాలు మీకు మేము తెలియజేస్తూనే ఉంటాం. ధన్యవాదాలు.